Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సను మీ జీవితంలో దాచిన రహస్యాలు ఏమిటి, వాటి వల్లనే మీకు ఈ దూరం ఏర్పడిందా? ఈ వీడియోలో చూడండి. మీకైతే రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్లిట్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. Page of swords and first one, సెకండ్దేమో eight of cups, థర్డ్దేమో temperance, ఫోర్త్దేమో five of cups, ఫిఫ్త్దేమో the moon, సిక్స్త్దేమో ten of wands, seventh six of wands, eighth one two of swords, నైన్త్దేమో two of wands, 10th one ఏమో ఫోర్ ఆఫ్ కప్స్. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ ఇప్పుడు మీకు వాళ్ళు ఎలా ఫీల్ అవుతూ ఉండేవారంటే, మీ లైఫ్లో ఉండగానే మేము మీ లైఫ్లో వండుకుంటూ తన థర్డ్ పార్టీని స్పై చేసుకుంటూ ఉండేదండి. ఎప్పుడు కూడా తనతోటి చాటింగ్ చేసుకుంటూ తను ఉండడమేమో మీతోటి ఫోన్లో తను పడుకున్న ఎప్పుడు ఫోన్కు ఒక లాకు, వాట్సాప్కు ఒక లాకు, కాల్కు ఒక లాకు, ఇన్స్టాగ్రామ్కి, ఫేస్బుక్కి అన్నీ హిడెన్గా దాచిపెట్టేవారు. దాచిపెట్టుకుంటూ మీతోటి దోబూచులాట ఆడుకుంటూ తన ఫీలింగ్స్ అన్నీ, రహస్యాలన్నీ దాచిపెట్టారు. దానివల్లనే మీ పర్సన్కి మీకు పెద్ద టవర్ మూమెంట్ ఏర్పడడం, మీరు మీ పర్సన్ నుంచి ఇలా లాంగ్ డిస్టెన్స్లో ఉండడం అయితే జరిగిందండి. ఎప్పుడూ కూడా హిడెన్గా ఉంచేవారు వారి ఫీలింగ్స్, మీతోటి చెప్పలేదు. అంటే మీతోటి కలిసి వండుకుంటూనే మీ వెనకాల మీ పర్సన్ అయితే గోతులు తవ్వి మీకు హార్ట్ బ్రేక్ అయితే చేశారు. చాలా రహస్యాలు దాచిపెట్టారు. తను థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళిన విషయం, తను థర్డ్ పార్టీ పైన ఎఫర్ట్స్ పెట్టడం, వారిపైన మనీ ఇన్వెస్ట్ చేయడం, వారితోటి టూర్స్కి వెళ్ళడము, ఇవన్నీ తను చాట్ చేసుకుంటూ చాలా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ అయితే మీ పర్సన్ ఉండేవారు. ఇదంతా మీకు మీరు చూడకూడని సిచ్యువేషన్లో మీ పర్సన్ని చూడడం, తను మీ కళ్ళల్లో పడడం, అది చూసి మీరు మీ పర్సన్ని నిలదీయడం ద్వారా తను మీకు సమాధానం చెప్పలేక తను మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. అప్పుడు తన దగ్గర ఆన్సర్ అయితే ఏం లేదు. లేకపోవడం వల్ల మీ రిలేషన్లో equal give and take balance అనేది లేకుండా, ఒకరి ఎమోషన్స్ ఒకరు అర్థం చేసుకోకుండా, అసలు మీరు అడిగారు రీజన్, ఎందుకు ఇలా చేసావు, నాకు ఎందుకు ఇంత నమ్మక ద్రోహం చేసావు, నేను నీకు ఏం లోటు చేశాను, నాకెందుకు ఇలాంటి పెయిన్ అనేది మిగిల్చావు, నీకు నేను ఏదైనా లోటు చేశానా అని మీరు అడగడం జరిగింది. తను ఏం చేశారంటే సమాధానం చెప్పుకోలేక మీ నుండి వెళ్ళిపోతే థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా జాలీగా స్పెండ్ చేయడానికి నేను ఎందుకు సమాధానం చెప్తాను, నాకు అవసరం లేదు, నీ ఇష్టం ఉంటే ఉండు, లేదంటే నా లైఫ్ నాది అనేలాగు తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళి మీకు ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వకుండా మీ రిలేషన్లో ఒక బ్యాలెన్సు, స్టెబిలిటీ అనేది లేకుండా చేసి మీకైతే విపరీతమైన నమ్మక ద్రోహం నమ్మించి చాలా ఇబ్బందులకు గురి చేసి వారి లైఫ్ వారు చూజ్ చేసుకొని వెళ్ళారు. మీరు తన కోసం చాలా చేజ్ చేశారు. అంటే వెతకడం, అంటే వారి ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పడం, వారి ఫ్రెండ్స్ తోటి ఇలా చెప్పడం, ఇవన్నీ చేశారు. బట్ తనలో ఎలాంటి రియలైజేషన్ అయితే రాలేదు. రాకపోవడం వల్ల మీ పర్సన్ మీ రిలేషన్ అయితే అలానే ఉంది. అంటే మీది టోటల్గా ఎండ్ అయితే కాలేదు, ఇద్దరు రిలేషన్లోనే ఉన్నారు. కానీ అక్కడొకరు ఇక్కడొకరు డిస్టెన్స్ అనేది పెరిగిపోయింది ఇద్దరి మధ్యలో కూడా. దానివల్ల మీరు చాలా సఫర్ అయితే అయ్యారండి మీ పర్సన్ చేసిన దానికి.
మీరు తనకు మీకైతే ఈ తన చాలా రహస్యాలు అయితే దాచిపెట్టడం అయితే జరిగింది. అవన్నీ కూడా మీకు one by one, one by one తను ఏవేవైతే తెలియవద్దు అని అనుకున్నారో అది ప్రతి ఒక్కటి కూడా మీకు యూనివర్స్ చూపెట్టడం, మీకు ఏదో ఎవరో హెల్ప్ చేస్తేనే మీరు తన గురించి తెలుసుకుంటున్నారని మీ పర్సన్ అనుకోవడం, కానీ మీకు ఎవరు హెల్ప్ లేకుండానే తన యొక్క నిజ జీవితం అనేది మీకు యూనివర్స్ మీ కళ్ళ ముందు చూపెట్టింది. దాని ద్వారా మీ ఇద్దరి మధ్యలో ఇంకా day by day, day by day మీ గొడవలు అయితే ఇంక్రీజ్ అవుతూ చాలా పెద్దగా అవుతూ ఒకరినొకరు అరుచుకోవడం, డిస్టెన్స్ అనేది పెరిగిపోవడం, మళ్ళీ ఇంకా తన ఫ్యామిలీ మీ ఫ్యామిలీ ఇన్వాల్వ్ కావడం, దాని ద్వారా మీరు పూర్తిగా సఫరేషన్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. తర్వాత మీ పర్సన్ ఏమో తన లైఫ్లో ఏమంటూ ఉన్నారంటే, ఈ నా వల్లనే మనకిప్పుడు ఈ డిస్టెన్స్ అనేది పెరిగింది. నా లైఫ్ని చూజ్ చేసుకొని వెళ్ళిపోయాను. ఇప్పుడు మళ్ళీ వారికి ఏమనిపిస్తుంది అని అంటే, ఇంతేనా ఈ లైఫు, ఇలాగే ఉంటుందా, ఇక ముందు రోజులు కూడా ఇలాగే ఉంటాయా అని వారికి ఇంకా అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడున్న ప్రస్తుత సిచ్యువేషన్లో చాలా అయితే రహస్యాలు అయితే దాచిపెట్టి మీకు దూరంగా అయితే వెళ్ళారు. మీకు మీ జీవితాన్ని అయితే నష్టాలు కష్టాల పాలైతే చేశారండి మీ పర్సను. అంటే మీ వల్ల తనకి ఎలాంటి యూజ్ లేదని, మీరు ఒక యూజ్లెస్ పర్సన్ అని, మీరు ఉన్నా ఒకటే తన లైఫ్లో లేకున్నా ఒకటే, మీరుంటే తన యొక్క ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉండదని, మీ వల్ల తన లైఫ్కి అంటే ఒక స్టెబిలిటీ అనేది లేదు. అంటే తను మిమ్మల్ని ఎలా చూస్తూ ఉన్నాడంటే, మేబీ మీరు ఫైనాన్షియల్గా మీ పర్సన్ పైన డిపెండ్ అయ్యి ఉండొచ్చు. దానివల్ల మీరు మీ పర్సన్కి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనేలాగా అనిపించింది. పైగా తను అదర్ రిలేషన్లోకి వెళ్ళి చాట్ చేసుకుంటూ మీ పర్సను మీకు ఎక్కువ టైం ఇవ్వకపోవడం, మీ అంటే మీరు మేబీ ఫ్యామిలీ ఉమెన్ అయ్యారనుకోండి, మీరు ఎవ్రీడే లేస్తారండి. ఎవ్రీ మార్నింగ్ లేసేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీ కష్టం మీరు చేస్తూనే ఉంటారు. మీరు లేకుంటే ఒక రోజు కూడా ఇల్లు అయితే గడవదు. కానీ మీది అది ఒక వర్క్ అంటే జీతం తీసుకొని పని మనిషిలాగా, కొందరేమో హస్బెండ్స్ అంటే వైఫ్స్ ఎక్కువ డ్యూటీస్కి వెళ్ళేవారు ఉంటే, కొందరు హోమ్లో ఉండేవాళ్ళు అంటే మేబీ సిక్ అయిన వాళ్ళు ఉంటే మీ వల్ల వారికి ఎలాంటి యూజ్ లేదని మిమ్మల్ని హింస పెట్టడం, భార్యలు అలా చేసుకుంటూ మీ పర్సన్ మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. విపరీతమైన టార్చర్ అయితే పెట్టారండి. మానసిక క్షోభ అనేది పెట్టేసి వారి జీవితం వారు చూసుకొని థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ చాలా గొడవలకైతే దిగి, నువ్వు నీ లైఫ్ నువ్వేమైనా చేసుకో, నా లైఫ్ నా ఇష్టం అనే స్టేజ్కి వచ్చేసి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని హ్యాపీగా బిందాస్గా అయితే వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు వారు ఏమంటూ ఉన్నారంటే, నాకు ఇప్పుడు అర్థం కావడం లేదు, నేను జంక్షన్లో ఉన్నాను అనేలాగా అంటూ ఉన్నారనమాట. అంటే మళ్ళీ మీకు ఏదో కమిట్మెంట్ ఇచ్చేస్తాను అనేలాగా టాక్ అయితే తీసుకొస్తూ ఉన్నారండి. అంటే వారు ఒక అంటే వీరికి ఎలా ఉంటుందంటే మనస్తత్వం, కొద్ది రోజులు మీరు కావాలనిపిస్తుంది, కొద్ది రోజులు వద్దు అనిపిస్తుంది. వారికి మీరు ఎందుకు కావాలనిపిస్తుందో, మీరు ఎందుకు వద్దు అనిపిస్తుందో, అంటే వీళ్ళు వాళ్ళ జీవితంలో వాళ్ళు ఉండరు, మీ జీవితంలోకి పూర్తిగా మీలాగా మిమ్మల్ని ఉండనివ్వరు అనమాట. అలాంటి వ్యక్తి ఇప్పుడు మీ లైఫ్లో మీరు మీ ఇద్దరికీ కూడా లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ అయితే ఏర్పడి ఎగ్జాక్ట్లీగా 3 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 3 ఇయర్స్ నుంచి కూడా మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర అయితే ఉంటూ ఉన్నారు. మీకు ఎలాంటి కమిట్మెంట్ కూడా మీ పర్సన్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్ చాలా బర్డెన్గా అయితే ఉంది. థర్డ్ పార్టీ దగ్గర తను ఒక ఊడిగం అయితే చేస్తూ ఉన్నారు, బానిసత్వం. థర్డ్ పార్టీ కూడా ఇండిపెండెంట్ పర్సన్ అన్నమాట. అయినా కూడా తనకి మీ పర్సనే ఒక స్టెబిలిటీ అనేది ఇవ్వాలి. తను ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వదు. ఇవ్వకుండా మీ పర్సను వారిని చూజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే, వారి వల్ల మీ పర్సన్ ఫ్యూచర్ బాగుంటుంది అనుకున్నారు. మీరేమో తన పైన డిపెండ్ అయ్యారు, తనేమో థర్డ్ పార్టీ పైన డిపెండ్ అయ్యారు. కావడం వల్ల మీ పర్సన్ ఇండిపెండెంట్ అయినా కూడా వారితోటి ఉంటే ఇంకెక్కువ స్టెబిలిటీ ఉంటుందని మీరు వారికి చాలా చులకనగా కనబడ్డారు. ఇప్పుడు థర్డ్ పార్టీకి కూడా అదే సిచ్యువేషన్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్కి కూడా థర్డ్ పార్టీ దగ్గర అలానే జరుగుతుంది. మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీకి చాలా చులకనగా, హేళనగా కనిపిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ కమిట్మెంట్ అడుగుతుందన్నమాట. మరి మా లైఫ్లోకి వచ్చావు, మాతోటి లైఫ్ అనేది ట్రావెల్ చేస్తున్నావు, మరి ఇలా ఎన్ని రోజులు ఉంటావు, మాకు కూడా నువ్వు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వాలి కదా, ఇస్తేనే ఈ బంధం అనేది కొనసాగుతుంది, లేదంటే మళ్ళీ నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అనేసి ఒక కమిట్మెంట్ అడిగిందనమాట. చాటింగ్స్ చేశారు, ట్రావెల్స్ చేశారు, ట్రిప్స్కి వెళ్ళారు, అన్నీ అయ్యాయి. బట్ కమిట్మెంట్ వచ్చేసరికి నాన్ కమిట్మెంట్ మాటలు వచ్చేసరికి కొంచెం ఇబ్బందులకర పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి ఇద్దరి మధ్యలో. దానివల్ల మీ పర్సన్కి చాలా బర్డెన్గా అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ థింక్ చేస్తూ ఉన్నారు. ఎలా థింక్ చేస్తూ ఉన్నారంటే, నేను ఈ సిచ్యువేషన్లోకి ఎంటర్ కాకుంటే బాగుండేదా, ఎందుకు ఎంట్రీ అయ్యాను, ఇప్పుడు దీనివల్ల నాకు వచ్చిన లాభం ఏంటిది, నేను నా లైఫ్ను కోల్పోవాల్సి వచ్చింది కదా, ఇప్పుడు ఆ లైఫ్ కోల్పోవాల్సి వచ్చింది నా పర్సను దగ్గర. ఇప్పుడు అక్కడ ఆ సిచ్యువేషన్ బాధాకరంగానే ఉంది, ఇప్పుడు ఉన్న ఈ సిచ్యువేషన్ కూడా బాధాకరంగానే ఉన్నది. ఇన్ని రోజులు ఎంజాయ్ చేసాం, ఒకరికొకరం చాలా కమిట్మెంట్సు, జాలీ ట్రిప్స్, ట్రావెల్సు అన్నీ ఎంజాయ్గా చేసాం. మరి ఇప్పుడు కమిట్మెంట్ వచ్చేసరికి నేను ఎందుకు ఇవ్వలేకపోతూ ఉన్నాను థర్డ్ పార్టీకి? నాకు థర్డ్ పార్టీ మీ పర్సన్ కూడా అంటే తనతోటి వండుకుంటా తన యొక్క ఫ్యూచర్ గ్రోత్ అనేది చూసుకున్నారు. తనేమో ఇన్నోసెంట్గా వెళ్ళలేదు, తను కూడా తన లైఫ్లోకి వెళ్తే తనవన్నీ మీ పర్సన్వే అనుకునేలాగా ఫీల్ అయ్యి వెళ్ళడం అయితే జరిగింది. అలాంటి పర్సన్కు సడన్గా ఒకేసారి హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. ఎందుకు అనంటే తన పర్సన్ అని మీ పర్సన్ అనుకున్నారు. థర్డ్ పార్టీ ఒకేసారిగా కమిట్మెంట్ అడిగేసరికి హార్ట్ బ్రేక్, బర్డెన్ సిచ్యువేషన్స్, తన దగ్గర ఉండలేని వదిలించుకోలేని పరిస్థితులు ఏర్పడినాయి. దానివల్ల తను ఏం చేయాలి, ఫర్దర్ స్టెప్ ఏంటి, నెక్స్ట్ ఫ్యూచర్ గ్రోత్ ఏంటి, ఎటు వెళుతుంది రిలేషన్ అని అనుకుంటూ ఉన్నారు. ఇది మేబీ లవర్స్ అయినా కూడా, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు తను టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీలో ఉన్నారండి. అంటే ఎవరు బెటరు, నేను ఎందుకు వచ్చాను, నేను నా పర్సన్ ఎందుకు కమిట్మెంట్ ఇవ్వలేదు, నా అంటే నా కోసం బంధం కోసం వచ్చిన, నా కోసం దేవుడు ఇచ్చిన డివైన్ బంధాన్ని నేను కాదనుకొని నేను ఈ రిలేషన్షిప్లోకి ఎందుకు ఎంట్రీ అయ్యాను, అయిన తర్వాత మరి వీరికి నేను ఎందుకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతూ ఉన్నాను అని మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీ గురించి ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారనమాట, నేను ఏదైనా మిస్టేక్ చేస్తూ ఉన్నానా అని. ఒంటరిగా ఉంటున్నారు, ఎవరితోటి ఎక్కువ స్పెండ్ చేయట్లేదు, తనతోటి తానే మాట్లాడుకుంటూ ఉన్నాడు, ఆత్మ విమర్శ అనేది చేస్తూ ఉన్నారు. వర్క్ ప్లేసెస్లో గిట్లా ఒక్కరే ఉంటూ ఉన్నారు, ఎవరితోటైతే ఎక్కువగా స్పెండ్ అయితే చేయడం లేదు, ఇబ్బందులు పడుతూ ఉన్నారనమాట, బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నారు. నేను ఇప్పుడు నా లైఫు ఎటు వెళుతుంది, నేను అంటే నేను తనంటే ఒక ఫ్యూచర్ను ఇమాజిన్ చేసుకున్నారు. ఇప్పుడు నాకు జీవితం అనేది కనబడడం లేదు, నాకు ఫ్యూచర్ గురించి భయమేస్తున్నది, నేను వీరి లైఫ్లో ఉండలేను, అలాగని వారి లైఫ్లోకి వెళ్ళలేను. ఎందుకు అనంటే నేను కాదనుకున్న వాళ్ళు ఒకరు, నన్ను కాదనుకునే వారు ఇంకొకరు అయిపోయారు. ఇప్పుడు నేను వీళ్ళని విడిచిపెట్టలేను, నేను వాళ్ళ లైఫ్లోకి వెళ్ళను లేను, ఏంటి నా పరిస్థితి అని తన యొక్క ఫ్యూచర్ అనేది ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా తనకి ప్రపోజల్స్ వస్తూ ఉన్నాయన్నమాట. ఈ సిచ్యువేషన్స్ ఇలా నడుస్తూ ఉండగానే ఇంకా other multi relations, toxic people పరిచయాల వల్ల తనకి ఇంకా ప్రపోజల్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. బట్ మీ పర్సన్ ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకు అనంటే తను ఆల్రెడీ ఇప్పటికే రెండు జీవితాలు అనేటివి చూసేశారు. ఒకటి మీతోటి, ఇంకొకటి థర్డ్ పార్టీతోటి. ఈ జీవితాలే ఇలా ఉన్నాయి, ఇంకొక లైఫ్లోకి వెళ్తే ఎలా ఉంటుందో అనేసి తను అయితే ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు, ఒంటరిగా ఉంటున్నారు. ప్రస్తుతం అయితే చాలా బర్డెన్గా కూడా ఉంది. చాలా అడిక్షన్స్ అనేటివి కూడా ఏర్పడినాయి. ఒక ఆల్కహాలిక్ పర్సన్గా కూడా మీ పర్సన్ అయితే తయారయ్యారు. అంటే బ్యాడ్ వ్యసనాలు అయితే తయారు చేసుకున్నారు, అలవాట్లు కూడా. రీయూనియన్ అనేది కావాలి అని కోరుకుంటూ ఉన్నారు. కానీ అందుకైతే తనకు ఇంకా థాట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కానీ మైండ్లో ఎప్పుడు మిమ్మల్ని రీచ్ అవుతా అని వారికైతే హోప్ అయితే లేదండి. మీ పర్సన్కి రీచ్ అయ్యి మీ దగ్గర వారి యొక్క బాధ అంతా చెప్పుకొని మీకు చేసిన దానికి హార్ట్ బ్రేక్కి తనకి కూడా హార్ట్ బ్రేక్ జరిగింది అని మీ దగ్గరికి నేను ఇప్పుడు ఈ ఈ టైంలో నేను మిమ్మల్ని రీచ్ అవుతా అన్న నమ్మకం అయితే మీ పర్సన్ అయితే కోల్పోయారు. తనకే ఆ కాన్ఫిడెన్స్ అనేది లేదు. ఇప్పుడు తన లోపల ఉన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా తగ్గిపోతూ ఉన్నవి. ఎందుకు అంటే ఫైనాన్షియల్గా కూడా చాలా లాస్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అంటే ప్రతి మనిషి జీవితం అనేది డబ్బుతోటే ముడిపడి ఉంటుందండి. దానివల్ల ఇప్పుడు మిమ్మల్ని పోషించాలన్నా లేదా థర్డ్ పార్టీకి కమిట్మెంట్ ఇవ్వాలన్నా తన లైఫ్ బెటర్గా మారాలన్నా తను మనీ అనేది ఎర్న్ చేసుకోవాలి. తను ఇప్పుడు ఈ డిప్రెషన్లో కూడా తన వర్క్ కూడా సరిగా చేయడం లేదు. దానివల్ల తనకి చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయి. ఏం చేయాలి, ఏం చేస్తే లైఫ్లో ఒక స్టెబిలిటీ అనేది వస్తుంది అని మీ పర్సన్ అయితే చాలా థింక్ చేస్తూ ఉన్నారు. చాలా బర్డెన్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు.
తన మైండ్ కూడా ఒక స్థిరచిత్తం అనేది లేకుండా అయిపోయింది. చాలా కాన్ఫ్లిక్ట్లు, యుద్ధాలు, తనతోటి తానే ఒక యుద్ధం అయితే చేసుకుంటూ ఉన్నాడు. థర్డ్ పార్టీని ఎప్పుడు స్పై చేసుకుంటూ థర్డ్ పార్టీ లోకం అనుకుంటూ ఉండే మీ పర్సన్లో చేంజెస్ అయితే వచ్చాయి. కానీ తను ఇప్పుడు ఎవరిని కూడా ఎవరితోటి జీవితం అనేది ఊహించుకోలేకపోతూ ఉన్నారు. నన్ను ఇప్పుడు నాకు జీవితంలో థర్డ్ పార్టీ రాసిపెట్టి ఉందా, లేదంటే నా పర్సన్ ఓల్డ్ పర్సనే వస్తుందా అనేది తనకి క్లారిటీ లేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా లైఫ్లోకి ఎవరు వస్తారో నాకు అర్థం కావడం లేదు, నాకు ఇప్పుడు ఇంకా మళ్ళీ ఆఫర్స్ వస్తూ ఉన్నాయి, నేను ఎవరిని చూజ్ చేసుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. ఇది ఏ లెటర్ వాళ్ళకి ఎక్కువగా రెజినేట్ అవుతుందో చూద్దాం. X letter, R letter, M letter, V letter, B letter, H letter, Z letter, F letter, A letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. రాశుల పరంగా చూసినట్లయితే రాశులు మీకు ఒకవేళ తన నుంచి ఏ రీయూనియన్ ప్రపోజలు ఏదైనా సిగ్నల్స్ వస్తే మీకు ఏ మంత్లో వస్తాయో చూద్దామండి. ఫిబ్రవరి, నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో తన నుంచి ఏదైనా సైన్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. రాశుల పరంగా వృషభ రాశి, కన్యా రాశి, ధనస్సు రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, తులారాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ల వైజ్ కూడా చూద్దామండి. 9, 31, 12, 29, 4, 22, 6, 14. ఈ నెంబర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ అయితే ఇప్పుడు చాలా రహస్యాలు అయితే దాచిపెట్టారు. తన లైఫ్లో ఏం జరుగుతుందో తెలియదు. తన ఫైనాన్షియల్ స్టేట్ ప్రతి ఒక్కటి కూడా మీకైతే హిడెన్గా ఉంచారు. మిమ్మల్ని ప్రతి దానికి ఇబ్బంది పెట్టడం, టార్చర్ పెట్టడం ఇవన్నీ కూడా వారైతే చేశారండి. వారి లైఫ్ అయితే వారు చూసుకున్నారు. మీకు కమిట్మెంట్ కానీ ఇస్తాను, నువ్వు నా లైఫ్లో ఉంటావు ఉండవు అని ఏది కూడా చెప్పలేదు. మీ లైఫ్కు మిమ్మల్ని వదిలేసి వారి లైఫ్ వారు చూజ్ చేసుకొని ఒక రెక్కలు వచ్చిన పక్షి ఎలాగైతే ఎగిరిపోతుందో అలాగ థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారండి. అందుకు తనకైతే చాలామంది హెల్ప్ అనేది కూడా చేయడం అయితే జరిగింది. అది తను ఒక్కరుగా చేయలేదు. వారి యొక్క ఫ్యామిలీ మెంబర్సు, వారికి మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్సు, అంటే మిమ్మల్ని నిందించి, అవమానించి, హేళన చేసి, మీరు ఒక మనీ మైండెడ్ పర్సన్ అని, లేదంటే మీరు అడిగిన దానికి అంటే తను మీకు ఇప్పుడు తను థర్డ్ పార్టీకి కమిట్మెంట్ ఇస్తేనేమో థర్డ్ పార్టీ వారు మంచివారు, వారు చాలా సాక్రిఫైస్ ఫెలోస్ లాగా వాళ్ళని ట్రీట్ చేశారు. మీరు కమిట్మెంట్ అడిగితే మీరు ఒక సెల్ఫిష్ అని, మీరు స్వార్థపరులని, మీరు వారి నుంచి ఎప్పుడు కూడా వాళ్ళని మానసికంగా వేధిస్తారని మిమ్మల్ని అనడము. తను ఏంటంటే మిమ్మల్ని టార్చర్ పెట్టి తననే మీరు పెట్టారని చెప్పుకుంటూ మీ వెనకాల చాలా హైడ్రామా అయితే క్రియేట్ చేశారండి. చాలా మ్యానిపులేట్ చేసి చాలా ఇబ్బందులకు చెప్పుకోలేని విధంగా టార్చర్ అయితే చేశారు. ఇప్పుడు ఒంటరిగా అయితే ఉంటూ ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాని దిక్కు తోచని స్థితిలో అయితే ఉన్నారు. ఎందుకు అనంటే మీది ఒక డివైన్ బంధం, తన లైఫ్లో వచ్చిన వాళ్ళు ఒక కార్మిక్ పర్సన్స్, కార్మిక్ పర్సన్స్ కోసం అంతే త్యాగం చేయడం ఇవన్నీ అయితే చేయడం అయితే జరిగింది. అంటే ఎవ్వరు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. అంటే ఎవరు చేసుకున్న కర్మ కూడా వారికే వస్తుంది అని అంటారు కదా. తను చేసుకున్న కర్మ తనకే రావడం ఇలా ఇవన్నీ అయితే జరుగుతూ ఉన్నాయి. మీ పర్సన్ అయితే చాలా బర్డెన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు, ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. వారు పడడంతో పాటు వారి లైఫ్లోకి వెళ్ళినందుకు మిమ్మల్ని కూడా ఇబ్బందుల పాలైతే గురి చేశారు. థర్డ్ పార్టీని చాలా రహస్యంగా మెయింటైన్ చేస్తూ మీకు మీ లైఫ్లో వండుకుంటూనే మీకు ఒక కళ్ళకు గంతలు అనేటివి కట్టేసి వారి ఇంకొక లైఫ్ అనేది మీకు చూపెట్టలేదు. తను టైమింగ్స్ మీతోటి ఎప్పుడు వస్తారా, ఎప్పుడు వెళ్తారా, లేదంటే మీతోటి ఉన్న ఒక చాప కింద నీరులాగా మీకు కోల్డ్ బిహేవియర్ చేసి చాలా టార్చర్ అయితే పెట్టారండి.
ఒక తడి గుడ్డ వేసి పీక కోసేసినలాగా చేసి వారి లైఫ్ వారు చూజ్ చేసుకొని జంప్ అయిపోయి వెళ్ళారు. ఇప్పుడు వారి లైఫ్ రిస్క్లో పెట్టుకొని మీ లైఫ్ను రిస్క్లో పెట్టడం అయితే జరిగింది. మీకు నెక్స్ట్ ఇయర్ వరకు ఎలాంటి రీయూనియన్ ప్రపోజల్ కానీ ఏది కూడా వచ్చే సిచ్యువేషన్స్ అయితే లేవు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఇది ఎవరికి రెజొనేట్ అవుతుందో వాళ్ళే రిసీవ్ చేసుకోండి. ఇది జనరల్ కలెక్టివ్ రీడింగు. ఇంకా వారి ట్రూ లవ్ ఎమోషన్స్ అయితే మీ పైన ఎలా ఉన్నాయో చూద్దామండి. ఆ గొడవ అయిన రోజు నేను నిన్ను అర్థం చేసుకొని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నేను నీ ఎమోషన్స్తో ఆడుకున్నాను. నువ్వు నన్ను ఎప్పటికీ క్షమించవని తెలుసు నాకు అని కూడా అంటున్నారు. అంటే వారికి మీ ముందుకొచ్చి ఇది జరిగింది, నేను నీకు ఇంత నమ్మక ద్రోహం చేశాను అని చెప్పి మిమ్మల్ని అపాలజీ అడిగి అంత డేర్నెస్ అయితే వారికి లేదు, అంత స్ట్రెంగ్త్ అయితే లేదండి. ఎందుకంటే తప్పు వారు చేశారు, నింద మీ పైన వేయడం అయితే జరిగింది. అలా చేయడం వల్ల వారికి ధైర్యం అయితే లేక బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా మీకు రీయూనియన్కి అడ్డుగా ఈ పరిస్థితులు అన్నీ ఉన్నాయి కాబట్టి వారు మిమ్మల్ని రీచ్ కావాలంటే భయపడుతూ ఉన్నారు, తప్పు వారు చేశారు కాబట్టి. అలాగా ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు, ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దాం. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ అనేది అంటే తనపైన ఆలోచనలతోటి మీరు మీ హెల్త్ని అయితే పట్టించుకోవడం లేదండి. మీకు ఎలాంటి కేర్ కూడా లేకుండా పోయింది మీ హెల్త్ పైన. మీ హెల్త్ అనేది ఫస్ట్ మీరు ఇంప్రూవ్ అయితే చేసుకోండి. దాని ద్వారా మీకు అది 90% ప్రాబ్లమ్స్ క్లియర్ అయినట్టే. హెల్త్ is wealth. ఆరోగ్యంగా ఉంటేనే అన్నీ మన దగ్గరికి వస్తాయి. ఆరోగ్యాన్ని మించిన సంపద ఇంకొకటి లేదు. మీ హెల్త్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. పర్ఫెక్ట్ టైం అంటే పర్ఫెక్ట్ టైం కోసం చూడండి. అంటే ఏ పని చేయాలన్నా ప్రతిదానికి ఒక టైం అంటూ వస్తుంది. అది ఆ టైంలోనే అది జరుగుతుంది. మనం ఇప్పుడు కావాలి అని అంటే అది ఏది కూడా రాదు, అది జరగదండి. అది డివైన్ ఏది ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తుంది. ఏది ఆపాలో కూడా డివైన్కి తెలుసు. ఇలాంటి సిచ్యువేషన్స్ పర్ఫెక్ట్ టైం కోసం అయితే మీరైతే ఎదురు చూడండి. మీ సిచ్యువేషన్స్ కూడా ఇంప్రూవ్ అయితే అవుతాయండి. You are ready, మీరు రెడీగా ఉండండి. అంటే ఏది జరిగినా మీరు రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా స్టేబుల్గా ఉండండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారు. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా వస్తుంది.
మీ పర్సన్ తోటి మీరు జాయ్ఫుల్గా, హార్ట్ఫుల్గా, ఎంటర్టైన్మెంట్గా కూడా ఉండబోతూ ఉన్నారు. మీరు ఏ సంతోషం అయితే మిస్ అయ్యారో అదంతా కూడా తిరిగి పొందడం అయితే జరుగుతుంది. Ask for help from others. మీకు సంబంధించిన పెద్దలను లేదా మీరు ఇప్పుడు ఏదైనా పోలీస్ స్టేషన్స్లో, అడ్వకేట్లు, కోర్టులలో నడుస్తుంటే మీ ఇష్యూస్ సరైన పెద్ద మనుషుల్ని కలవండి. దాని ద్వారా మీ ప్రాబ్లం అనేది సొల్యూషన్ అయితే అవుతుంది అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. Listen to your intuition. ఎవరు చెప్పిన మాట మీరు నమ్మకండి, మీ ఇంట్యూషన్ చెప్పిందే నమ్మండి. దాని ద్వారా మీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయితే అవుతాయి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళు రిసీవ్ చేసుకోండి. ఒక 30 to 40% మీది ఉంటేనే రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఈ పాయింట్స్ వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీరు ఎప్పుడు కూడా లో ఎనర్జీలో ఉండకండి, హై ఎనర్జీలో ఉండండి. మీకు మీరు సెల్ఫ్గా కాన్ఫిడెన్స్ వచ్చేలాగా ధైర్యం చెప్పుకోండి. ఎవ్వరు కూడా మిమ్మల్ని హీల్ చేయలేరు. మీకు మీరే ఒక శక్తిలాగా, ఒక పవర్ఫుల్ పర్సన్ లాగా మారండి. మీ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ అనేది చేసుకోండి. దాని ద్వారా మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ 90% అయితే క్లియర్ అవుతాయి. మీ మీ సెల్ఫ్గా లవ్ చేసుకోవడం, సెల్ఫ్ లవ్ అనేది ఇంపార్టెంట్. ప్రతిరోజు ఒక అద్దం ముందు ఒక 5 మినిట్స్ మీతోటి మీరు మాట్లాడుకోండి, మీ మొహం చూసుకోండి. మీతోటి మీరు మాట్లాడుకోవడం వల్ల ప్రపంచంలో ఉన్న ఒక గొప్ప అద్భుతమైన వ్యక్తితోటి మీరు మాట్లాడుకున్నట్టు. ఎందుకు అనంటే ఎవరో మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తారు, ఎవరో అబద్ధాలు చెప్తారు, కానీ మీకు మీరైతే అబద్ధం చెప్పుకోలేరు. మీకు కాన్ఫిడెన్స్ పెరగాలన్నా, మీరు ఏ వర్క్ చేయాలన్నా మిమ్మల్ని మీరైతే ప్రేమించుకోండి. దాని ద్వారానే మీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ కావడం అయితే జరుగుతుంది. మీకంటే మీరు మీ పర్సన్ ఎక్కువ ప్రేమించారు కాబట్టి తన వల్ల మీరు ఈ బాధ అయితే అనుభవించాల్సి వస్తుంది. మీరు తనని ప్రేమించారు కాబట్టి మీకు మీ ప్రేమే మీకు ఒక శాపంగా మారడం అయితే జరిగిందండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.